హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మన ఛానల్లో ప్రతి సోమవారం చుక్కల ముగ్గులు వేసి చూపిస్తాను కదండి. అలాగే ఈ వారం కూడా ఏడు చుక్కలు ఒకటి వచ్చే వర్క్తో నాలుగు ముగ్గులు వేసి చూపించానండి. సింపుల్గా పువ్వుల ముగ్గులా ఉంటాయండి ఇవి, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇవి రంగోలీలు మెలికల ముగ్గుల్లాగా కాదండి, ఇవి ఫ్రీగా వేసుకోవచ్చు, ఫ్రీ హ్యాండ్ రంగోలీస్ లాగా చాలా చక్కగా ఉంటాయండి. దీనికి కొంచెం మనం ఎఫెక్ట్ పెట్టగలిగితే ముగ్గు చాలా అందంగా వస్తుందండి. కొంచెం ఆలోచించి వేయాలి, చాలా లుక్ ఉంటుంది. చిన్న చిన్న వాకిళ్ళ కోసం ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు సరి చుక్కతోటి నాలుగు ముగ్గులు షేర్ చేశాను. చూస్తానికి చాలా అందంగా వచ్చినాయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మొన్న శుక్రవారం రోజున లక్ష్మీ ముగ్గు పెట్టలేదండి. మొన్న వారం అంతా చాలా బిజీ, పిల్లలు పిల్లలు వచ్చున్నారు. అందువల్ల నాకు కూడా హెల్త్ అంతగా సెట్ అవ్వలేదు. అందువల్ల శుక్రవారం రోజున లక్ష్మీ ముగ్గు పెట్టలేదండి. అందరూ అందరికీ ఏదో చెప్పాలనిపించింది చెప్పాను అంతే. Thank you. ఇది ఏడు ముగ్గు ఏడు చుక్కల ముగ్గుల సిరీస్ అండి. ఏడు చుక్కలతోటి దాదాపు ఒక వంద ముగ్గులు వేయచ్చు. ఫస్ట్ నేను ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకుతో ఏడు ముగ్గులు వేసి చూపించాను. తర్వాత ఏడు చుక్కలు నాలుగు వచ్చే వరకు మధ్య చుక్కలతోటి నాలుగు ముగ్గులు వేసి చూపించాను, మూడు ముగ్గులు. తర్వాత ఇది ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు తోటి మామూలు ముగ్గులు అండి, ఈజీ ఈజీగా వేసుకునే ముగ్గులు వేసి చూపించాను, మెలికల ముగ్గులు కాకుండా. అలాగే నెక్స్ట్ ఏడు చుక్కలు ఏడు వరుసలతోటి ముగ్గులు చూపిస్తానండి. అలాగే ఏడు చుక్కల ముగ్గు అనేది యూనివర్సల్ ముగ్గు అండి. ఎన్ని చుక్ ఎన్ని ముగ్గులైనా వేయచ్చు ఏడు చుక్కలతోటి. Thank you.